అందరికీ నమస్కారం. పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ PMC సమర్పిస్తున్నటువంటి స్వాధ్యాయ వేదిక గ్రంథాలయానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
ప్రపంచంలోని అనేక ఉత్కృష్టమైన గ్రంథాలలో మహోన్నతమైన గ్రంథంగా విరాజిల్లుతున్న అద్భుత గ్రంథం చిత్ శక్తి విలాసం. ప్లే ఆఫ్ కాన్షియస్నెస్ అనే ఆంగ్ల గ్రంథానికి తెలుగు మాతృకగా విరాజిల్లుతోంది ఈ గ్రంథం. ఈ గ్రంథం స్వామి ముక్తానంద ఆత్మకథను తెలియజేయడమే కాకుండా ఆ మహనీయుడు కుండలిని జాగృతం చేసినప్పుడు ఆ కుండలిని జాగరణ వల్ల ఆ పరమేశ్వరి శక్తి ఎలాంటి అనుభవాలను, అనుభూతులను అందించిందో తేటతెల్లం చేస్తుంది. సాధారణంగా కుండలిని జాగృతమైన తరువాత అందరూ సమాధి స్థితికి వెళతారు. కాని సమాధి స్థితిని కూడా ఒక సాక్షిగా చూసి దానిని విపులంగా వర్ణించిన అద్భుత పుస్తకమిది. కుండలిని జాగృతం వల్ల ఆ పరమేశ్వరి శక్తి దాని యొక్క స్థూల సూక్ష్మ కారణ మహాకారణ శరీరాలలో ఎలాంటి అద్భుతాలు చేసి చైతన్య స్థితికి తీసుకెళ్లి అద్భుతాలను ఆవిష్కరిస్తుందో విశదీకరించిన ఈ గ్రంథం నేడు గ్రంథరాజాలలో ఒకటిగా విరాజిల్లుతోంది. స్వామి ముక్తానంద అనుభవాల సారాన్నంతటినీ క్రోడీకరించిన ఈ అద్భుత గ్రంథం నేటి గ్రంథాలయం కార్యక్రమంలో మీకోసం.
మనం ఎన్నెన్నో అద్భుతమైనటువంటి పుస్తకాలను గ్రంథాలయం అనేటువంటి వేదిక ద్వారా స్వాధ్యాయం చేస్తున్నాము. ఈసారి మనం స్వాధ్యాయం చేస్తున్నటువంటి పుస్తకం పేరు స్వామి ముక్తానంద పరమహంస గారిచే విరచితమైనటువంటి చిత్శక్తి విలాసం ఆధ్యాత్మిక ఆత్మకథ. నేను మీ మహమ్మద్ అల్లాబక్షు, పిరమిడ్ మాస్టర్, కోదాడ. మనం గత ఎపిసోడ్లో అంటే మనం 10వ ఎపిసోడ్లో మనం ఏం చూసాము అంటే, మనం ఏం నేర్చుకున్నాము అంటే, ఆధ్యాత్మిక ఆశ్రమాల్లో ఎలా జీవించాలి, అక్కడ మనం ఎలా ఉంటే మనం వెళ్ళినటువంటి లక్ష్యాన్ని మనం పూర్తి చేసుకున్న వాళ్ళమవుతాము అనేది మనం నేర్చుకున్నాము. సిద్ధపీఠం యొక్క మహత్తుని మనం తెలుసుకున్నాము. ఇప్పుడు మనము కీలకమైనటువంటి మరొక అంశం మనం తెలుసుకుంటాము, అది మన మనస్సు గురించి. ఇక్కడ చిత్తముగా వ్యవహరించబడింది. ఈ చిత్తం గురించి మనం తెలుసుకుంటాం. ఇది మన 11వ ఎపిసోడు. ఈ 11వ ఎపిసోడ్లో మనం చిత్తం, మనస్సు, మైండ్, మన్ వీటి గురించి మనం తెలుసుకుంటాం. అంతా ఒకటే వివిధ భాషల్లో. So welcome.
మానవ జీవితంలో పరమాత్మను పొందడానికి అనేక సాధనా సంపత్తులు ఉన్నాయి కదా. మానవ జీవితంలో మనం పరమాత్మని పొందడానికి మనం ఎన్నెన్నో సాధనా సంపత్తులు మనం చేసుకుంటాము. వీటిలో మనస్సు ఒక గొప్ప, నేను మనస్సు అన్న పదం వాడతాను ఎందుకంటే మనందరికీ తెలిసిన పదం కాబట్టి మనస్సు అన్న పదంతోనే ప్రారంభిస్తాను. మనస్సు గొప్ప సంపద. మనస్సు మనకి శత్రువు, మనస్సు మనకి మిత్రుడు కూడా. మనస్సు మనకి స్వర్గాన్ని తీసుకొని వెళ్తుంది, మనస్సు మనల్ని నరకానికి కూడా తోడుకొని వెళ్తుంది. ప్రపంచంలో మనకు అన్ని రకాల సామాగ్రి దొరుకుతుంది, కానీ ఒక్కసారి గనక మనస్సుని పోగొట్టుకుంటే మళ్ళీ దాన్ని సంపాదించుకోవడం మహా కష్టం. మనము మనస్సుని పోగొట్టుకుంటే అంటే దీని అర్థం ఏంటంటే, మనస్సు అనేది బాగా గుర్తుపెట్టుకోండి, చిత్తం అనేది చైతన్యం నుంచి ఏర్పడుతుంది. చిత్తం చైతన్యం యొక్క అవుట్పుట్, అంటే ఆత్మ నుంచి మనస్సు ఏర్పడుతుంది మనకి. ఒక్కసారి మనస్సుని పోగొట్టుకున్నాము అంటే మళ్ళీ దొరకడం కష్టం, మళ్ళీ సంపాదించడం మహా కష్టం. అంటే మళ్ళీ ఒక చైతన్య రూపంగా చిత్తాన్ని తీర్చిదిద్దుకోవడము అనేది చాలా చాలా కష్టమైన విషయమని స్వాముల వారు ఇక్కడ మనకి ఉపదేశిస్తున్నారు. మనస్సు ఒక్కసారి పోయిందా పోయినట్లే, మనస్సు ఒక్కసారి పోయిందా పోయినట్లే, అది మళ్ళీ బాగుపడదు, దొరకదు. చూడండి ఇక్కడ మళ్ళీ బాగుపడదు, దొరకదు. ఇక్కడ బాగుపడడం అంటే అది ఎందుకు పోతుంది అంటే చిత్తము చైతన్య రహితమైనప్పుడు అది వెళ్ళిపోతుంది, అది అప్పుడు చెడిపోయడంతో సమానం. అందువల్లనే మన మనస్సుని నిర్మలంగా, దృఢంగా, శక్తివంతంగా మన మనస్సుని ఇక్కడ మనం ఈ భూతలం మీద మనం చేసే ప్రతి వర్క్ కూడా మన శరీరము మనస్సు ఆధారంగానే చేస్తామండి. ఇంకా శరీరాన్ని మనస్సులో ఉన్నటువంటి ఆలోచన విధంగా మనం ఉపయోగించుకుంటాం. అత్యంత కీలకమైనది ఏంటి? మనస్సే. మనకి మనస్సే అత్యంత కీలకమైనది. మనం ఇప్పుడు నేను ఇంత సబ్జెక్ట్ నా ద్వారా చెప్పబడుతుంది కదా, ఇది ఎవరికి చెప్పబడుతుంది? మీలో ఉన్నటువంటి మీ మనస్సుకి చెప్పబడుతుంది ఈ సబ్జెక్ట్ అంతా కూడా. ఎందుకు? మీ చిత్తంలో ఈ ఆత్మజ్ఞానం అంతా నిక్షిప్తమైపోయి మీ చిత్తం మళ్ళీ తన పూర్వ సహజ స్వభావమే అయినటువంటి చైతన్య స్వభావాన్ని అందిపుచ్చుకోవడం కోసం ఇంత చెప్పబడేది. ఇన్ని శాస్త్రాలు, ఇన్ని గ్రంథాలు, ఇంతమంది గురువులు, ఇన్ని ఆత్మజ్ఞాన బోధనలు, ఇవన్నీ దేనికి? మీ చిత్తానికే, మీ మనస్సుకే చెప్తున్నాం మనం, రైట్? సో అందుకని ఈ మనస్సుని నిర్మలంగా, దృఢంగా, శక్తివంతంగా, సత్యస్ఫురణ పోకుండా ఉండడానికి మన ఆర్య సంస్కృతిలో ఉపాసనని పేర్కొని ఉన్నారు. ఆర్య సంస్కృతి అంటే మన వేద నాగరికతలో మనస్సుని మనం మన ఆధీనంలో ఉంచుకోవడానికి, ప్లస్ నిర్మలంగా ఉంచడానికి, శక్తివంతంగా ఉంచడానికి, సత్యస్మరణ అంటే మనస్సులో సత్యము తాలూకు స్మరణ పోకుండా ఉండడానికి మనం ఉపాసనని పేర్కొన్నాము. ఉపాసన ఏదైనా అది మంత్రజపం కానివ్వండి, స్తోత్ర పఠనము కానివ్వండి, ఈశ్వర చింతన కానివ్వండి, ఇవన్నీ ఉపాసన మార్గం ఏదైనా అది మనస్సుకు చేసేటువంటి పూజ. మనస్సుకు చేసేటువంటి పూజ పేరే ఉపాసన.
ఇప్పుడు మనం ఉపవాసం చేస్తాము, అలాగే మాలలు మనం ధరిస్తూ ఉంటాము. అయ్యప్ప మాల కానీ, శాంభవి మాల కానీ, తిరుపతమ్మ మాల కానీ, శివమాల, ఎన్నో రకాల వెంకటేశ్వర స్వామి మాల, ఎన్నో రకాల మాలలు చేస్తుంటాము. అలాగే రోజాలు మనం ఉంటుంటాము. క్రిస్టియన్ సంస్కృతిలో ఫాస్టింగ్ డేస్ అంటూ ఉంటాయి. ఇవి ఏ చేసినా కూడా ఇవన్నీ మన మనస్సుని నిర్మలం చేయడానికి, ఇది అంతా మనస్సుకి చేసేటువంటి పూజ. ఉపవాసాలు, ఈ మాలధారణలు, ఇవన్నీ ఫాస్టింగ్స్, ఇవన్నీ కూడా మనస్సుకి చేసేటువంటి పూజ ఇవన్నీ కూడా. ఎందుకంటే మనస్సు అన్నిటికంటే గొప్పదండి. చిత్తంలో అన్నీ ఉంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ స్వామీజీ గారు చెప్తున్నారు, ఒకసారి విదేశాల నుంచి ఒక గొప్ప లార్డ్ నన్ను చూడ్డానికి వచ్చాడు. ఆశ్రమంలో కొన్ని రోజులు ఉన్నాడు కూడా. ఒకరోజు నాతో అన్నాడు, స్వామీజీ నాకు మనశ్శాంతి లేదు, అశాంతిగా ఉంది, నిద్ర రాదు, జీవితంలో ఉత్సాహం లేదు, నా దగ్గర చాలా ధనం ఉంది, నా దేశంలో నాకు ఎంతో గౌరవ ప్రతిష్టలు ఉన్నాయి, అయినా నాకు శాంతి లేదు, అయినా నాకు సంతృప్తి లేదు, ఎప్పుడు ఏదో ఒక దిగులు, కారణమేంటో తెలియదు, దయచేసి ఏదైనా ఉపాయం చెప్పండి. భారతదేశంలో ధ్యానానికి ఎంతో గొప్ప స్థానం ఉన్నట్టు తెలిసి ఇక్కడికి వచ్చాను. దారిలో నేను ఢిల్లీలో వచ్చినప్పుడు ఒక మహనీయురాలి దర్శనం జరిగింది. ఆమె సాన్నిధ్యంలో నాకు ఎంతో ఆనందం కలిగింది. ఆమె మీ గురించి చెప్పింది, మీ దర్శనం చేసుకోమని చెప్పింది. చిత్తం స్థిరంగా, శాంతంగా, చురుకుగా ఉండేలా నాకు ఏదైనా సాధనా మార్గాన్ని ఉపదేశించి అనుగ్రహించండి. అంటే విదేశాల నుంచి వచ్చినటువంటి ఒక ధనవంతుడైనటువంటి వ్యక్తి స్వామీజీ గారిని కలిసి, నా దగ్గర ధనం చాలా ఉంది కానీ నాకు మనశ్శాంతి లేదు, తృప్తి లేదు, ఆనందం లేదు, కాబట్టి నాకు ఇవి అనుగ్రహించేలా ఏదైనా ఒక సాధనా మార్గాన్ని ఉపదేశించండి అని చెప్పి ఆయన స్వామీజీ ముక్తానంద గారి యొక్క సన్నిధికి వస్తారు. చిత్తం చాలా విలువైనదిగా మనం భావిస్తాము. తను ఉన్నటువంటి ఆ అశాంతి కానీ, ఆ మనశ్శాంతి కానీ, ఇవన్నీ కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ మనశ్శాంతి ఇవన్నీ చిత్తంలోని భావనలు. చిత్తంలో నీకు వచ్చేటువంటి చిత్తం అనేటువంటి మహాసముద్రములోంచి పొంగి పొర్లుతున్నటువంటి అలలాంటి ఆలోచనలు ఇవన్నీ కూడా. సో ఇక్కడ అందుకని ఈయన లాస్ట్కి ఏమడిగాడు తను, ఆ లార్డ్ వ్యక్తి, చిత్తం స్థిరంగా, శాంతంగా, చురుకుగా ఉండేలా సాధనా మార్గం చెప్పమన్నాడు. అందుకని ఏ సాధనా మార్గమైనా సరే చిత్తానికే చెప్పబడుతూ అండి. మనస్సుని శూన్యం చేసుకోవడానికే కదా మనం ధ్యానం చేసేది. ఇక్కడ మనస్సు అంటే చిత్తం. అందుకనే ఈ మనస్సు చాలా విలువైనది. దీన్ని సాధారణ వస్తువులాగా తీసి పడేయవద్దు. మనము మనస్సుని శూన్యం చేసుకుంటాం కానీ మనస్సు లేకుండా మనం చేయము. మనస్సు ఉండాలి, ఆ మనస్సు శూన్యంగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఈ ఫిజికల్ లైఫ్లో నువ్వు వర్క్ చేసేది ఆ మనస్సుతోటే. నీ ఆత్మశక్తి జాగృతం కావాలన్నా, కుండలిని జాగృతం కావాలన్నా వర్క్ ప్రాసెస్ నీ బాడీలో చేయించేది నీ చిత్తం. చితి చితి లేదా చిత్ప్రకాశం యొక్క సంక్షిప్త రూపమే అంటే షార్ట్కట్ చిత్తం. ఆ ప్రత్యభిజ్ఞా హృదయంలో ఒక సూత్రం ఉందండి, చేత్య సంకోచిని చిత్తం. దాని భాష్యం ఏంటంటే చిత్తం సాక్షాత్తు భగవతి. ఆ చిత్శక్తి కుండలిని, చిత్శక్తి యొక్క సహాయంతోనే సృష్టి అంతా జరిగింది. మనస్సుకు కూడా అపారమైనటువంటి శక్తి ఉంది. అందుకనే చిత్తంటే ఎప్పుడైతే సంపూర్ణ చైతన్యంగా అర్థం చేసుకుంటామో ఆ చిత్శక్తే ఈ సంపూర్ణ చైతన్య శక్తి. అందుకే చిత్శక్తి యొక్క సహాయంతోనే సృష్టి అంతా జరిగింది. ఆ చిత్శక్తి కుండలిని, చిత్శక్తి యొక్క సహాయంతోనే ఈ సమస్త సృష్టి జరిగి నిర్వహించబడుతుంది. ఈ చిత్శక్తి యొక్క సహాయంతోనే ఒక వ్యక్తి తన జీవితాన్ని గడుపుతాడు. చిత్తం చిత్శక్తి యొక్క ఒక స్ఫురణ. ఇది అద్భుతమైన వాక్యం అండి. మన మనస్సు అనేది చిత్శక్తి యొక్క ఒకానొక స్ఫురణ. అంటే చిత్శక్తి ఉంది అని మనకి నిరూపణ ఏంటంటే నీకు చిత్తం ఉంది కదా, మనస్సు ఉంది కదా, మనస్సు ఉంది అంటేనే చిత్తం ఉంది అంటేనే చిత్శక్తి ఉంది అని అర్థము. ఆ చిత్ప్రకాశుడైనటువంటి పరమేశ్వరుడు అనంత శక్తి సంపన్నుడు. ఆ పరమాత్మలో ఆ శక్తి అనేక రకాలైన పనులను అనేక ప్రకారాలుగా నిర్వర్తిస్తూ ఆ పరమేశ్వరిలో ఐక్యమైపోతూ ఉంటుంది. సూర్యుడి యొక్క అనంత కిరణాలు అనంత ప్రకారాలుగా ఉంటూ సూర్యుడికి అనురూపంగా ఆయనలో ఐక్యమైనట్టు ఆ చిత్శక్తి యొక్క కిరణాలు ఆ సూర్యుని యొక్క కిరణాలు లాంటివి మనందరిలో కూడా ఉంటుంది. అందుకనే ఈ శక్తి, ఈ చిత్శక్తి అనేక రకాల పనులు నిర్వహిస్తూ అనేక రూపాలలో కనిపిస్తూ ఉన్నప్పటికీ అది నిర్వికారమైనది. అది నిర్వికారమైనది. వరలో ఉన్నప్పుడు కత్తి ఎలా ఉంటుంది? నిష్క్రియంగా ఉంటుంది. వరలో ఉన్న కత్తి నిర్వికారంగా నిష్క్రియంగా ఏ కర్మ చేయకుండా ఉంటుంది. కానీ యుద్ధ సమయంలో కత్తిని వరలోంచి బయటికి తీసినప్పుడు మాత్రమే అది సంహరించే పని చేస్తుంది. అదేవిధంగా జీవాత్మ తన యొక్క కర్మఫలాన్ని అనుభవించేలా చిత్శక్తి చిత్తరూపంలో ఉండి సహాయపడుతుంది. అందుకే మీ చిత్తాన్ని, మీ మనస్సుని ఒక సామాన్యమైనటువంటి వస్తువుగా పరిగణించి అవహేళన చేయరాదు. మీ చిత్తాన్ని ఒక సామాన్యమైన వస్తువు, ఏదో పనికిరాని వస్తువుగా ఎప్పుడూ చూడకూడదు. ఓకే, విచ్చలవిడిగా వ్యవహరించడం కానీ, వ్యర్థమైన చెడు సంభాషణలు చేయడం కానీ, రాత్రింబవళ్ళు చెడు ఆలోచనలను చేయడం కానీ, మనస్సుని అశుభం చేయడం కానీ ఇవన్నీ చేయకూడదు. ఇవన్నీ ఘోర నరకానికి దారితీసే సాధనాలు. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు నీలో చిత్తరూపంలో ఉంటూ, పరమేశ్వరుడు నీలో చిత్తరూపంలో ఉంటూ నీ కర్మలకి తగిన ఫలితాన్ని అందిస్తాడు. నువ్వు చేసే పనులు పరమేశ్వరుడికి తెలియకుండా ఉంటున్నాయి అనుకుంటున్నావా? రహస్యంగా నువ్వు ఉంచుకోగలవా? కాస్త ఆలోచించి చూడు. అందువలన ఎప్పుడూ ధ్యానం చేస్తూ ఉండాలి. మనస్సులో ఉన్నతమైన భావాలు రావాలి. మనస్సులో వచ్చేటువంటి అన్ని ఆలోచనలు మనం నిష్క్రియంగా ఉంచాలి. శ్రీగురు ధ్యానం చేయమని చెప్తారు. అందుకనే చిత్తం నువ్వు చేసే ఆలోచనకు తగిన విధంగా ఫలితాన్ని అందజేస్తుంది. చిత్తము నీకు తగిన విధంగా ఫలితాన్ని ఇస్తుంది. మానవుడు మనస్సు ద్వారానే శాంతిని పొందుతాడు. మానవుడు మనస్సు ద్వారానే శాంతిని పొందుతాడు. మానవుడు మనస్సు ద్వారానే భ్రాంతిని కూడా పొందుతాడు. మనస్సు ద్వారా మేధావి అవుతాడు. మనస్సు యొక్క ప్రసాదం వల్లనే కవిగా మారతాడు, బుద్ధిమంతుడు అవుతాడు, కళాకారుడు అవుతాడు, గొప్ప సంగీతవేత్త అవుతాడు, గొప్ప యోగి అవుతాడు. మనస్సు వల్లనే కదా శాస్త్రాలలో నైపుణ్యం సంపాదిస్తాడు. ఆఖరికి సమాధి స్థితి కూడా మనస్సు వల్లనే సాధ్యమవుతుంది. అందుకే చిత్తమే గురువు, మనస్సే గురువు. శక్తిని సంచరింపచేసేది కూడా చిత్తమే. చిత్తమే నిర్వికల్ప పదము. చిత్తభ్రష్టుడు ఎప్పుడూ కష్టాల పాడవుతాడు, కర్మాచరణలో భ్రష్టుడు అవుతాడు, మోక్ష మార్గాన్ని పొందలేడు. అందుకే చిత్తాన్ని సంరక్షించుకోవడం అవసరము, మనస్సుని సంరక్షించుకోవడము ఎంతో అవసరము. ఈ చిత్తము నీ ప్రియమైన మిత్రుడు, అలాగే ప్రియమైన శత్రువు కూడా. ఎప్పుడు శత్రువు అవుతాడు? చెడు ఆలోచనలు చేస్తున్నప్పుడు చిత్తము నీకు నీ ప్రియుడే, నీ ప్రియమైన వాడే, కానీ శత్రువు. అందుకనే గురుజనుల ప్రేమను పొందగలిగినటువంటి అర్హత చిత్తానికే ఉంది. అందువల్ల సాధకుడా, నువ్వు ప్రశాంత చిత్తంతో ధ్యానం చెయ్యి. నువ్వు ప్రశాంత చిత్తంతో ధ్యానం చెయ్యి. చిత్తంలో నివసిస్తున్నటువంటి పరమేశ్వరుడు, చిత్తంలో నివసిస్తున్నటువంటి పరమేశ్వరుడు ప్రసన్నుడై తన విశ్వరూపాన్ని నీకు ధ్యానంలో కలుగచేస్తాడు. అలా చిత్తం ప్రసన్నం కావడం వలన నీకు ఆత్మవిచారణ సహజంగానే ప్రాప్తిస్తుంది. చిత్తరూపంలో ఉన్నటువంటి నీ దగ్గర ఎంతో గొప్పదైనటువంటి సంపద ఉంది. ఇటువంటి గొప్ప సంపద, ఆశ్చర్యకరమైనటువంటి చిత్శక్తి నీ దగ్గర ఉండి కూడా ఎందుకు రోధిస్తున్నావు? నువ్వు దుఃఖం ఎందుకు? అల్పుడిగా దీనుడిగా ఎందుకు భావిస్తున్నావు నిన్ను నువ్వు? చిత్తంలో ఎల్లప్పుడూ నివసిస్తున్నటువంటి ఆ చిత్శక్తిని పూజించు. చిత్తంలో అంతఃస్ఫురణ రూపంలో స్ఫురించే ఆత్మతత్వాన్ని మరిచిపోకుండా వ్యవహరించు. ఇక్కడ మొత్తం చిత్తం గురించి, చిత్తంలో ఉన్నటువంటి చిత్శక్తి గురించి ఆయన చెబుతూ ఉంటారు. మన పరమార్థం కోసం మాత్రమే కాదు ధ్యానం అనేది, లౌకిక ప్రపంచానికి కూడా ధ్యానం మంచి మిత్రుడు. ఈ విషయాన్ని మనం తెలుసుకున్నాము. అలాగే చిత్తం నిర్మలమై ఒక విద్యార్థి ఉన్నాడు, ధ్యానం చేయడం వల్ల ఏమవుతుంది? తన చిత్తం నిర్మలమైపోతుంది. నిర్మలమైపోయినటువంటి ఆ చిత్తంతో ఆ విద్యార్థి ఉన్నత శ్రేణిలో ఉత్తీర్ణుడు అవుతాడు కూడా. ధ్యాన కాలంలో మనం ధ్యానం చేసేటప్పుడు చిత్త నిరోధిస్తాం కాబట్టి కుంభకం జరుగుతుంది. అప్పుడు కుంభకం సంభవించి మీ నరాలు కూడా బలిష్టంగా మారతాయి, రక్త ప్రసరణ సరిగ్గా జరుగుతుంది, తినే ఆహారం పూర్తిగా జీర్ణమవుతుంది, రక్త కణాలు ఎక్కువ అవుతాయి, చురుకుదనం ఎక్కువ అవుతుంది. అలా అందుకే ధ్యానం వల్ల చిన్న చిన్న రోగాలు ఎన్నో మటుమాయమైపోతాయి, మనకు తెలిసిన విషయం ఇదంతా కూడా. కానీ నిజమైనటువంటిది ఏంటి అంటే ధ్యానం వలన చిత్తం శాంతమైపోతుంది, మనస్సు సహజంగానే స్థిరమవుతుంది, శ్వాసగమనం మామూలు కన్నా మందంగా జరుగుతుంది, అంతరంగంలో శాంతి సంప్రాప్తించడంతో జీవితంలో ఒక నూతనమైనటువంటి స్ఫూర్తి వస్తుంది. ఇది చిత్తం గురించి శ్రీ స్వామి ముక్తానంద పరమహంస గారు మనకి ఉపదేశించినటువంటి ఉపదేశం. ఆ తర్వాత వీరి యొక్క ఇంకో చిన్న చాప్టర్ ఉంది మధ్యలో. వారు ఏం చెప్తూ ఉంటారు అంటే గురుధ్యానం చేయండి అంటుంటారు. గురుధ్యానం చేయండి అంటే మనసు ఒకవేళ ధ్యానానికి సమాయత్తం కానప్పుడు మీ గురువుని తలుచుకుంటూ ధ్యానం చేయండి, అప్పుడు ధ్యానం అనేది సవ్యక్తంగా జరుగుతుంది అంటారు. అలాగే ఈ సిద్ధయోగంలో మీ ఇష్టదైవాన్ని ఏకాగ్రతతో ధ్యానం చేయడానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది అంటారు. సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేసి తూర్పు దిక్కుకు అభిముఖంగా, ఏ దిక్కు అయినా కూడా భగవంతుని దిక్కుగా ఒకవేళ తూర్పు దిక్కు మీకు మీరప్పుడు చేయలేకపోతుంటే ఏ దిక్కు అయినా సురా అన్ని దిక్కులు భగవంతుని దిక్కునే సూచిస్తాయి. కాబట్టి ప్రశాంతంగా కూర్చొని ఆ పారమేశ్వరి అనుగ్రాహిక శక్తిని గ్రహించు, మంత్రాన్ని జపించు, మంత్రంతో శ్వాస మీద ధ్యాసను చేయి. ఇక్కడ ఉంటుంది మంత్రాన్ని ఉచ్ఛ్వాస నిశ్వాసలతో అనుసంధానం చేయండి, మనస్సుని మంత్రంతో నింపండి. మనస్సు అటు ఇటు చలించినట్లయితే మళ్ళీ ధ్యానంలో నిమగ్నం కండి. అందుకే సిద్ధయోగానికి, కుండలినికి, మహాయోగానికి ప్రాణం, ధ్యానం యొక్క రహస్యం, ఆత్మలాభానికి గురురూపమైనటువంటి తాళం చెవి. సో ఒకవేళ ధ్యానం మనకి కుదరని పరిస్థితి ఏదైనా ఉంటే మనము గురునామస్మరణ, గురుధ్యానం మనం చేయవచ్చు అని చెప్పి వారు ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇంకొకటి ఏమంటారంటే, ప్రపంచంలోని సంసారులందరూ కూడా ఒకే మాట అంటూ ఉంటారు. ఏమంటూ ఉంటారు? బాబాజీ, ధ్యానంలో కూర్చోవడానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను, కానీ కూర్చున్న వెంటనే బయటి ప్రపంచంలోని విషయాలే జ్ఞప్తికి వస్తుంటాయి నాకు. నేను ధ్యానంలో కూర్చోవడానికి ప్రయత్నం చేస్తాను, కానీ ప్రయత్నం చేసిన ప్రతిసారి బాహ్య ప్రపంచంలోని విషయాలే జ్ఞప్తికి వస్తుంటాయి. అదే ఆఫీసు, అదే ఫ్యాక్టరీ, అదే పిల్లలు, ఏం చేయమంటారు, తోచకుండా ఉంది, ధ్యానం కుదరడమే లేదు అంటారు. అప్పుడు నేనంటాను, నీకు నీ ఇల్లు ఫ్యాక్టరీ గుర్తొస్తుందంటే నీకు ధ్యానం చాలా బాగా కుదురుతుందని అర్థం నాయన.
నీ మనసులో ఆఫీసు జ్ఞప్తికి రావడం కూడా ధ్యానమే. నీ ఫ్యాక్టరీ గుర్తుకు రావడం కూడా ధ్యానమే. ధ్యానంలో నీ పిల్లలు దర్శనమిస్తున్నారు, ఇది కూడా ఒకానొకమైనటువంటి ధ్యానమే అని చెబుతూ ఉంటారు. సో అందరికీ ఆత్మీయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇంత అద్భుతమైనటువంటి స్వాధ్యాయ కార్యక్రమం గ్రంథాలయము నిర్వహిస్తున్నటువంటి PMC channel వారికి కూడా వ్యక్తిగతంగా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thanks to all, thank you very much.